నమస్తే పెద్దాయన, మీ పేరు?
మోహన్ రావు.
మోహన్ రావు. గంజి చిరంజీవి గారి గురించి మీ అభిప్రాయం ఎలా ఉందండి?
బాగానే ఉంది. మా ఇంటి ముందే, ఇంటి ముందే మాకు పని వచ్చి ఎమ్మటే చేస్తాడు మాకు.
ఆ! ఆ! ఆ!
ఎక్కడో ఎందుకు మాకు కళ్ళ ముందు వాడు కావాలమ్మాయి.
హ్మ్. హ్మ్.
నేను చిన్నప్పటి నుంచి 50 సంవత్సరాలు, 75, 6, 76 నాకు ఎన్నో చూసి అట్టాడి కళ్ళ ముందు వాడిని చూసుకోవాలి ఎప్పుడు.
ఆ! ఆ! ఆ!
ఎవరైతే మనకెందుకు, మన కబకులు పనికి వెళ్తాము, ఆయన చేస్తాడు కబకులు మనకి.
హ్మ్. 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 అంటే హ్మ్.
తెలిసిన మనిషి ఉండాలా. ఎంత ఇచ్చా ఎవరు ఇచ్చా మనకి సరిపోద్దా మన రాత.
హ్మ్. హ్మ్.
మంచి పేరు కావాడు కావాలి, మన ఇంటి ముందు వాడు కావాలి. ఏమంటే ఎమ్మెల్యే గారు మన బజార్ అంటాం ఎక్కడికి వెళ్ళినా.
హ్మ్. హ్మ్. ఇప్పుడు chandrababu నాయుడు గారి కొడుకు ఇక్కడ ఎమ్మెల్యేగా, సారీ, ఇక్కడ chandrababu హ్మ్.
అబ్బాయి నాకు చెప్పాక నేను చెప్పను.
హ్మ్. హ్మ్.
ఆయన ఎక్కడి నుంచి పోతాడు?
హ్మ్.
ఆయన హైదరాబాద్ ఉంటాడు, మనం ఎక్కడ ఉంటాం.
హ్మ్.
ఏ పని అయితే మనకి చెప్పు. నాకు ఉన్నవాడంటే కోపాలు ఎవరికైనా.
హ్మ్. హ్మ్.
మనకు పని చేసే మనిషి కావాలి. ఏ పని అయితే మనకెందుకు?
హ్మ్. ఇప్పుడు ఈయన గెలిస్తే చేస్తాడంటారా పాలన?
చేస్తాడు, చేస్తాడు.
హ్మ్. ఆ నమ్మకం ఉందా మీకు?
ఉంది, నాకుంది.
హ్మ్. ఇప్పుడు ఆయన ఎప్పటినుంచో చూస్తాను అంటున్నారు. ఎప్పటినుంచో చూస్తున్నా అంటున్నారు కదా ఆయన్ని. సో ప్రజలందరితో కలిసిపోతాడా ఆయన?
కలిసిపోతాడు, కలిసిపోతాడు.
హ్మ్. హ్మ్.
చాలా మంచిది. ఆ నాన్నమ్మడు కూడా తిరిగాను నేను.
హ్మ్.
ఆ నాన్న సిపిఐ, నేను కూడా తొలిగా అదే ఆ నాన్నమ్మడు తిరిగా పాటలు పాడేటప్పుడు.
హ్మ్. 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 ఇప్పుడు వాళ్ళు ఎట్లా కష్టపడి ఎదిగిన ఫ్యామిలీయేనా? లేకుంటే వాళ్ళ మీద ఏమైనా కబ్జాలు అయ్యి ఉన్నాయా?
అయ్యేవి లేవు, అయ్యేవి లేవు, అయ్యేవి.
ఆ! సొంతంగా పద్మశాలి మగ్గం వేసుకొని హ్మ్.
మాకు అదే
కష్టపడి ఫ్యామిలీయేనా?
కష్టపడి వచ్చిన వాళ్ళు. ఆ దగ్గర ఆచి లేవు లేవు.
హ్మ్.
వాళ్ళు కొత్తపేట వాళ్ళది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మన ఊరు కొత్తపేట నుంచి వచ్చి ఇక్కడికి వచ్చారు.
హ్మ్.
పని చేసుకొని బతికారు.
హ్మ్. అంటే వాళ్ళు సంపాదించుకున్న ప్రతి రూపాయి వాళ్ళు సొంతంగా కష్టపడ్డదే అంటారు.
వాళ్ళు పెట్టుకో కష్టపడ్డారు, కష్టపడ్డారు.
హ్మ్.
ఆ నాన్న కూడా ఏమీ లేదు.
హ్మ్.
వీళ్ళు అన్నదమ్ములు వచ్చినారు సంపాదన.
హ్మ్. హ్మ్. వాళ్ళ నాన్నగారు ఎక్కడి నుంచి వచ్చారంటారు?
మన ఊరు కాదండి వాళ్ళది, అటు నుంచి వచ్చారు ఇటు నుంచి.
ఆ! హ్మ్.
ఇప్పుడు వచ్చి చిన్నపిల్లలు వీళ్ళు, అప్పుడు వీళ్ళు పెద్ద వీళ్ళు సంపాదిస్తున్నారు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఇక్కడున్న ప్రజలందరూ ఆయన్ని గెలిపించుకునే అవకాశం ఉందంటారా?
ఉందా? ఉంది, ఉంది.
హ్మ్.
కళ్యాణ మండపం వచ్చినారు ఊరినే.
హ్మ్.
కళ్యాణ మండపం కూడా ఊరినే.
హ్మ్.
ఎవరు అదే కట్టించారు,
ఆయన్నే కళ్యాణ మండపం ఎవరు కట్టించారు? ఎవరు, చిరంజీవి గారేనా? హ్మ్.
అదే కట్టించారు.
హ్మ్.
వాళ్ళకి ఊరినే కళ్యాణ మండపం కూడా.
హ్మ్.
డబ్బులు లేవు.
హ్మ్.
పెళ్లి చేసినా ఏది చేసినా డబ్బులు లేవు.
ఆ! ఫ్రీగానా?
ఫ్రీగే,
హ్మ్. కళ్యాణ మండపంని డబ్బులు లేకుండా ఏం కట్టకుండా ఫ్రీగా వాడుకోవచ్చు.
ఫ్రీగా వాడుకోవచ్చు.
ఎవరికన్నా ఫంక్షన్‌లున్నా ఏమన్నా గూడా.
అందరూ ఏ కులానికైనా వాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అందరికీ తెలుసు నాకు.
హ్మ్. ఇప్పుడు వ్యక్తిగతంగా అయితే చాలా మంచి వ్యక్తి అంటారు.
మంచోడే, మంచోడు.
హ్మ్.
ఎందుకు అమ్మా
ఇప్పుడు ఇప్పుడు lokesh బాబు గారి మీద నిలబడుతున్నారు గదా! ఇప్పుడు ఆయన పెద్ద ఎత్తున ఆయన ఉన్నారు. ఆయనను తట్టుకోగలుగుతారా ఆయన?
నేను చెప్పేది ఏమంటే, నేను ఒక మాట చెబుతున్నా.
హ్మ్. హ్మ్.
ఆరికే రెండు మాటలు గెలిచాడు.
హ్మ్.
తిరిగాను నేను అమ్మటే.
హ్మ్.
జమున వచ్చింది, గెలిచిందా?
హ్మ్. హ్మ్.
జమున ఎక్కడ మడిచి మనుషులు తెచ్చుకుంది.
హ్మ్.
మన మంచికాడ తాగిద్దా?
హ్మ్. హ్మ్.
మన మనుషులు తెచ్చుకుంది ఎక్కడి నుంచో, గెలిచిందా?
హ్మ్.
పొరుగు రోడ్డు ఎప్పుడు గెలవడు ఇక్కడ.
హ్మ్.
ఇక్కడ చూసుకుంటే ఎవరు చూస్తున్నా, రైతులు చూసుకుని ఎవరు చూస్తున్నా
అంటే ఇక్కడ ప్రజలు మనవాడిని అనుకున్నోడినే గెలిపించుకుంటారంటారు.
అంటే గెలిపించుకుంటాం. ఇక్కడ ఎప్పటి నుంచో ఉంది ఇది.
హ్మ్. హ్మ్.
దేవుని పేరు రెండు మాటలు గెలిచాడు.
హ్మ్.
మురుగు రామప్రసాద్ రెండు మాటలు గెలిచాడు.
హ్మ్.
గోదావరి ఒక మార్కు గెలిచాడు, ఆయనకి రూపాయి కూడా గెలిపించుకున్నారు జనం ఇక్కడ మనోడని. వాటి ముందు మంచి కావాలి మనకి. ఎవరో ఎక్కడి నుంచి వస్తాడు, ఎవరో పరకెత్తాడు మననే.
అంటే ఇప్పుడు lokesh బాబు గారు గెలిచిన తర్వాత ఇక్కడ ఉండడు అని చెప్పేసి మీ నమ్మకం, అంతేనా?
ఎక్కడ మన ఎక్కడ ఉంది ఇల్లు ఆయనకి చెప్పు నాకు. ఎక్కడున్నాడు? ఆయన హైదరాబాద్లో ఉంటాడు.
గెలిస్తే ఇప్పుడు ఒకవేళ టీడీపీ గవర్నమెంట్ వస్తే నేను ముఖ్యమంత్రి అంటే అభ్యర్థిని మంగళగిరి నుంచి ఒక ముఖ్యమంత్రి అభ్యర్థి ఉంటే ఎలా ఉంటుంది అనేది అంశం మీద వాళ్ళు తీసుకొస్తున్నారు. మీరు
తీసుకొస్తున్నారా? అది అవ్వదులే, ఎందుకు అనుకోవటం.
అంటే ఆయన ముఖ్యమంత్రి అయ్యే అవకాశం.
అవ్వలేదు అది దేనికి.
ఇప్పుడు అందుకే గంజి చిరంజీవి గారినే కోరుకుంటున్నారా మీరు?
మంచిగా కోరుకుంటున్నాం మేము. నేను కోరుకుంటున్నా ఒకసారి, నాకు ఎందుకు నా మటుకు నేను కుమ్మరి అబ్బాయిని, నేను కుండలు చేసుకొని బతుకుతా.
మీ వరకు అయితే
ఒక సొమ్ము తెల్ల ఎంత మటుకి ఆ పింఛను వస్తుంది అంత మటుకి నాకు అది చాలు నాకు. ఎవరు వస్తాయి అబ్బాయి, ఇది అమ్ముకోవడం, అది అమ్ముకోవడం, అది ఇచ్చి అమ్ముకోవడం ఏంది? ఏనాడేది మేము కుమ్మరలు అమ్ముకోవటం. మా పొలాల్లోనే అమ్ముకొని తిన్నాం. ఇప్పుడు కంటే కట్టబడి పని చేసుకుంటాం. ఒకరు వస్తే తీసుకోము మేము. ఇల్లు ఉండాలి మాకు, ఇల్లు ఉండాలి.
అవును. మొత్తానికి అయితే గంజి చిరంజీవి గారు గెలిచే అవకాశం ఉందంటారు ఇక్కడ మంగళగిరిలో.
అదే ఎన్ని మాట ఇచ్చి అమ్ముకున్నారు ఒకళ్ళు, ఎన్ని మాటలు ఇస్తే ఆయన అమ్ముకుంటున్నా. ఎన్ని మాట ఇచ్చారండి ఇల్లు? చిన్నప్పుడు అక్కడే ఉన్నాం మేము. ఇవన్నీ వచ్చినాయి, ఇవన్నీ ఇస్తదే అమ్ముకుంటే ఇంకోటి వస్తుంది, లేదంటే అది ఎప్పుడు అనం మేము ఆ మాట. మా కుమ్మరం మటుకు అనం ఏనాళ్ళు. ఇల్లు ఉండాలి మాకు. ఎవరు ఎంత మటుకు ఎత్తారు? ఎవరు మేము జనమేం పడేదే, మన మనమేనా? ఇల్లు లేదనుకుంటాం, మనమేం పడేదేకా. పింఛను ముసవాడైనా పింఛన్ అది ఒక్కటి ధర్మం నాకు.
హ్మ్.
ఎన్ని ఇచ్చా చాలు, ఎన్ని ఇచ్చినా ఉపయోగపడింది నాకు.
ఈ పింఛనయితే మీకు ఉపయోగపడుతుంది. హ్మ్.
ఇల్లు ఉంది, అది లేదు నాకు.
హ్మ్.
కొడుకు ఉన్నాడు, కొడుకు ముగ్గురు ఆడపిల్లలు పెళ్లి చేసుకున్నా, బ్రహ్మాండంగా ఉంది.
హ్మ్.
నాకే మనవాడు ఉన్నారు, చదువుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
బాధ లేదు నాకు.
హ్మ్.
ఇల్లు పెట్టి పారు పెద్దమ్మాయి ఉన్నోళ్ళే.
హ్మ్.
నేను మా రామన్న కూడా అంటే మన ఇల్లు పడేయద్దు కదా, మన ఇల్లు మనం చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. చిరంజీవి గారి మీద ఏమన్నా అభియోగాలున్నాయా ఇక్కడ? ఏమి లేవంటారు.
ఎవరు
మంచి వ్యక్తి అనే పేరుంది.
నవ్వుతూ మనకి కూర్చొని ఎవరిని ఆగమంటే ఆగుతాడు,
హ్మ్. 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 మాట్లాడతారు ఆగి.
మాట్లాడతాడు.
హ్మ్. సరే బాబాయ్. Thank you. అమ్మా నమస్తే. మీ పేరు?
నా పేరు చేవూరు సుబ్బు.
ఇప్పుడు గంజి చిరంజీవి గారు, నారా lokesh గారు తెలుసా ఇద్దరు?
గంజి చిరంజీవి గారు తెలుసు 15 సంవత్సరాల నుంచి.
15 సంవత్సరాల నుంచి తెలుసు. ఆయన ఎలాంటి వాడమ్మా?
మంచోడే మాకైతే.
హ్మ్.
మాకు మంచోడే.
మీకు
ఎందుకంటే 15 ఏళ్ల మట్టి మేము వచ్చేటప్పుడు ఆయన మున్సిపాలిటీలో చైర్మన్ గారుగా ఉండేవాడు.
ఆహా! మీరొచ్చినప్పుడు మున్సిపాలిటీ చైర్మన్ ఆయనే. ఆ!
ఆ! అప్పటి నుంచి తెలుసు.
అప్పుడు ఎలా ఉండేవాడు? అప్పుడు మీరొచ్చినప్పుడు అంటే మున్సిపాలిటీ వర్కర్‌లతోని మంచిగా కలుపుకుపోయేవాడా? లేకుంటే దూరం దూరం పెట్టేవాడా?
దూరం దూరంగా ఎప్పుడు పెట్టలేదు.
ఆ!
మేమే చెత్త పోసుకోవటానికెళ్ళినా, దేనికెళ్ళినా బాగా పలకరిస్తాడు.
హ్మ్.
మాతో బానే ఉంటాడు.
మీ కష్టాలు చెప్పుకున్నప్పుడు ఆయన విన్నాడా?
హ్మ్. విన్నాడు.
హ్మ్.
సహాయం చేస్తాడు.
హ్మ్.
అంటే మొదటి నుంచి సాయం చేసే వ్యక్తి ఆయన.
ఆ! అవును. మాకు చేస్తాడు.
ఇప్పుడు ఇక్కడ మంగళగిరిలో ఇప్పుడు lokesh బాబు గారు అలాగే చిరంజీవి గారు ఇద్దరు నిలబడుతున్నారు.
హ్మ్.
చిరంజీవి గారేమో నేను ఇక్కడ లోకల్ వ్యక్తిని, ఇక్కడ ఉన్న అందరూ నా వాళ్ళని చెప్తా ఉంటాడు.
హ్మ్.
ఇప్పుడు lokesh బాబు గారిని గెలిపించుకుంటారా ఇక్కడ ఉన్న ప్రజలు మీ వరకు?
హ్మ్.
చిరంజీవి గారిని గెలిపించుకుంటారా?
ఏండి జనం గురించి మాకేం తెలుసు?
హ్మ్.
మేమైతే తెలిసినాయన కాబట్టి మొదటి నుంచి మా 15 సంవత్సరాలు మేము ఈ వార్డుకొచ్చి, అప్పటి నుంచి కుస్తానికి కాస్తానికి మాకు సహాయం చేసే వ్యక్తి కాబట్టి మేము వెయ్యాలనే ఉంటది.
హ్మ్. ఎవరికి?
గంజి చిరంజీవి గారికి.
చిరంజీవి గారికే వేస్తారు. హ్మ్.
అవును.
ఎందుకని అంటే ఏం చెప్తారండి?
ఆ!
హ్మ్.
ఎందుకనంటే మరి మాకు అమ్మ అంటే పలికేది ఆయనే కాబట్టి ఎయ్యాలి.
హ్మ్. హ్మ్.
అది.
అంటే ఇప్పుడు మీరే కాకుండా మున్సిపాలిటీ మహిళలందరూ కూడా ఇలా ఇదే వ్యక్తి అంటే ఈయన మీద ఇదే అభిప్రాయంతో ఉన్నారు.
వాళ్ళ మనస్తత్వం మనకేం తెలుసండి?
హ్మ్.
నా ఆ!
అంటే మీ స్నేహితురాలు వాళ్ళు ఉంటారు కదా! హ్మ్.
ఉంటారు చెప్తా. వాళ్ళ మనస్తత్వం ఎట్టుంటదో తెలీదుగా.
హ్మ్.
పైకి ఏత్తాంలే అంటారు.
హ్మ్.
వేసేదాకా నమ్మకం ఉండదు కదా!
హ్మ్. మీ వరకైతే మీ కుటుంబం వరకైతే ఈయన మీద సానుభూతి ఉంది మీకు.
ఆ! అవును. అది.
హ్మ్.
అది. ఒకళ్ళ సంగతి ఏందంటే ఎయ్యండి అన్నామనుకో ఏస్తాంలే అంటారు.
హ్మ్.
ఏసేదాకా చెప్పలేం గదా!
అవును.
అక్కడికెళ్ళాక ఎవరి గుబులు ఎట్టాగుంటదో తెలీదుగా.
తెలీదు. కానీ మొదటి నుంచి ఉన్న అభిప్రాయం అయితే మీకు ఇట్లా ఉంది.
ఆ! ఉంది.
హ్మ్. ఈయన ఇప్పుడు ఎవరైనా ప్రజలు సాధారణ ప్రజలు వస్తే మాట్లాడతాడా బానే?
ఆ! మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్.
ఎళ్తారు, పైకెళ్తారు, మాట్లాడతారు.
హ్మ్.
ఇంక లోపలికెళ్ళి మేము చూడం కదా! లోపలేం జరిగేది.
అవును.
ఎళ్తారు, మాట్లాడటం మాత్రం చూస్తాం.
హ్మ్. ఎళ్ళడానికైతే అనుమతి ఉంటది.
ఆ! ఆ! ఎళ్తారు పైకి.
వెళ్తా ఉంటారు.
హ్మ్.
సో, ఆయన మీదైతే మంచి అభిప్రాయం ఉంది మీకైనా గూడా.
ఉంది. ఆ! ఉంది.
హ్మ్. సరే అండి.
Thanks అండి.
అమ్మ నమస్తే, మీ పేరు?
ఇది ఎక్కడ పెడతాం తీసుకెళ్ళి.
కాదు. ఏం కాదు. ఒకటే మాట అడుగుతాను. మీరేం ఇబ్బంది పడకండి. రెడీ అన్నారు? అమ్మ నమస్తే, మీ పేరు?
నా పేరు వెంకటేశ్వరమ్మ.
అమ్మ ఇప్పుడు గంజి చిరంజీవి గారి గురించి మీ అభిప్రాయం ఎలా ఉంది? ఎందుకంటే మీరు ఇక్కడ ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నారు పని ఇట్లా. ఎలా ఉంది ఆయన, మంచి వ్యక్తా కాదా? ఆయన ఇప్పుడు రాజకీయాల్లో నిలబడతాండు కదా!
మంచి వ్యక్తి.
ఒక రాజకీయ నాయకుడు మన దగ్గర నిలబడాలంటే ఏ ప్రజలైనా కోరుకునేది నీతి గలవాడు నిలబడాలి, మంచోడు నిలబడాలి అనుకుంటారు. మరి ఈయన మీద మీ అభిప్రాయం ఎట్లుంది అసలు?
హ్మ్.
చిరంజీవి గారి మీద మీ అభిప్రాయం ఎట్లుంది? మంచి వ్యక్తి అని ఉందా? లేకుంటే చెడ్డ వ్యక్తి అని ఉందా?
మంచి వ్యక్తి అండి.
మంచి వ్యక్తి. ఈయన గెలిస్తే మంచి చేస్తాడని మీకు నమ్మకం ఉందా?
ఆ! మంచి చేస్తాడని నమ్మకం.
లేకుంటే అందరు రాజకీయ నాయకులుగానే ముందుగానే మాటలు చెప్పి తర్వాత తప్పించుకొని తిరిగే వ్యక్తి అనుకుంటున్నారా?
మంచి చేస్తాడని అందరి నమ్మకం.
నమ్మకం ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఆయన మాట్లాడితే నేను ఇక్కడ లోకల్ వ్యక్తిని, lokesh బాబు గారు ఇక్కడ లోకల్ కాదు. నేనైతే ఇక్కడ లోకల్ వ్యక్తిని, ఎన్నో సంవత్సరాల నుంచి నా ప్రజలందరికీ అందుబాటులో ఉన్నాను. వాళ్ళ మీద నాకు నమ్మకం ఉందని అంటున్నాడు. ఈయన మాటలు విశ్వసిస్తారా? నమ్ముతారా మీరు?
నమ్ముతాం.
హ్మ్. నిజంగా ఆయన చెప్పినట్టు చేస్తారని నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది.
హ్మ్. మీరేమనుకుంటున్నారమ్మా? ఈయనని మీరు గెలిపించుకుంటారా?
గెలిపించుకుంటాం.
గెలిపి.